Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్లోని ఇన్‌ఆర్బిట్ మాల్ సమీపంలో ఉన్న ITC కోహినూర్ దగ్గరలో కుమారి ఆంటీ ఫుడ్ సెంటర్ ఉంటుంది. సోషల్ మీడియా పుణ్యమా అంటూ ఆమె ఫేమస్ అయ్యింది. కుమారి ఆంటీ దగ్గర భోజనం చేయడానికి జనంతో పాటు ఫుడ్ బ్లాగర్స్, అలాగే సినీ తారలు సైతం ప్రమోషన్స్ కోసం ఆంటీ వద్దకు వస్తుండడంతో మరింత క్రేజ్ చేకూరుకుంది. ఆ పాపులారిటీనే ఆమెకు కష్టాలు తెచ్చిపెట్టాయి. కుమారి ఆంటీ వద్ద భోజనానికి కస్టమర్లు పోటీ పడడంతో రద్దీ భారీగా పెరగడంతో ఆ మార్గంలో ట్రాఫిక్ సమస్యలు తలెత్తాయి. దీంతో ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి కుమారి ఆంటీపై కేసు నమోదు చేశారు. ఇదంతా సోషల్ మీడియాలో సంచలనంగా మారడంతో సీఎంఓ జోక్యం చేసుకుంది. ఆమె యథావిధిగా అక్కడే ఫుడ్ ట్రాక్ పెట్టుకునేందుకు అనుమతి ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చారు. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామంటూ సీఎంఓ ట్వీట్ చేసింది. అంతేకాకుండా త్వరలో కుమారి ఆంటీ షాప్కు సీఎం రేవంత్ రెడ్డి వెళ్లే ఛాన్స్ కూడా ఉంది. ఈ క్రమంలో తనకు పర్మిషన్ ఇవ్వడంపై కుమారి ఆంటీ ఆనందం వ్యక్తం చేశారు. తమ పక్షాన నిలిచినందుకు ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి thanks చెప్పారు. తాము కూడా నిబంధనల ప్రకారం నడుచుకుంటామని, ట్రాఫిక్ ఇబ్బంది కలవకుండా ఏర్పాట్లు చేసుకుంటామని కుమారి ఆంటీ చెప్పారు.